సరస్వతి తెలుగులో ఎంత చక్కగా మాట్లాడుతుందో ఇంగ్లీష్లో కూడా అంత చక్కగా మాట్లాడుతుంది సరస్వతి స్పీక్స్ ఇంగ్లీష్ యాజ్ వెల్ యాజ్ షీ స్పీక్స్ తెలుగు లేదా సరస్వతి స్పీక్స్ ఇన్ ఇంగ్లీష్ విత్ యాజ్ మచ్ ప్రొఫిషియన్సీ యాజ్ షీ స్పీక్స్ ఇన్ తెలుగు సరస్వతి తెలుగులో ఎంత చక్కగా మాట్లాడుతుందో ఇంగ్లీష్లో కూడా అంత చక్కగా మాట్లాడుతుంది సరస్వతి స్పీక్స్ ఇంగ్లీష్ యాజ్ వెల్ యాజ్ షీ స్పీక్స్ తెలుగు లేదా సరస్వతి స్పీక్స్ ఇన్ ఇంగ్లీష్ విత్ యాజ్ మచ్ ప్రొఫిషియన్సీ యాజ్ షీ స్పీక్స్ ఇన్ తెలుగు ఇంత మంచి వారైనప్పటికీ ప్రతి మనిషికి ఏదో ఒక బలహీనత ఉండి తీరుతుంది నో మ్యాటర్ హౌ గుడ్ ఏ పర్సన్ ఈజ్ ఎవ్రీ పర్సన్ హ్యాస్ సమ్ కైండ్ ఆఫ్ వీక్నెస్ లేదా ఎవ్రీ మ్యాన్ హౌ ఎవర్ గుడ్ హీ మేబీ ఈజ్ బౌండ్ టు హ్యావ్ సమ్ వీక్నెస్ ఎంత మంచి వారైనప్పటికీ ప్రతి మనిషికి ఏదో ఒక బలహీనత ఉండి తీరుతుంది నో మ్యాటర్ హౌ గుడ్ ఏ పర్సన్ ఈజ్ ఎవ్రీ పర్సన్ హాస్ సమ్ కైండ్ ఆఫ్ వీక్నెస్ ఎవ్రీ మ్యాన్ హౌ ఎవర్ గుడ్ హీ మే బీ ఈస్ బౌన్ టు హ్యావ్ సమ్ వీక్నెస్ తక్షణమే పరిష్కారం కనుగొనవలసిన సమస్య ఇది దిస్ ఈజ్ ఏ ప్రాబ్లం దట్ నీడ్స్ టు బి రిజాల్వ్డ్ ఇమీడియట్లీ లేదా దిస్ ఈజ్ ఏ ప్రాబ్లమ్ దట్ నీడ్స్ అండ్ ఇమిడియట్ సొల్యూషన్ దిస్ ఈజ్ ఏ ప్రాబ్లం దట్ నీడ్స్ టు బి రిజాల్వ్డ్ ఇమిడియట్లీ లేదా దిస్ ఈజ్ ఏ ప్రాబ్లం దట్ నీడ్స్ అండ్ ఇమిడియట్ సొల్యూషన్ మీ తల్లిదండ్రులకు నువ్వు ఎన్నో కొడుకువి హౌ మెనీ ఎత్ సన్ ఆర్ యూ టు యువర్ పేరెంట్స్ లేదా వాట్ నంబర్ సన్ ఆర్ యు ఇన్ యువర్ ఫ్యామిలీ లేదా విచ్ సన్ ఆర్ యు టు యువర్ పేరెంట్స్ మీ తల్లిదండ్రులకు నువ్వు ఎన్నో కొడుకువి హౌ మెనీ ఎత్ సన్ ఆర్ యూ టు యువర్ పేరెంట్స్ లేదా వాట్ నంబర్ సన్ ఆర్ యూ ఇన్ యువర్ ఫ్యామిలీ లేదా విచ్ సన్ ఆర్ యూ టు యువర్ పేరెంట్స్ అతను ఎప్పుడు వాళ్ళ నాన్న ఇచ్చిన సలహాను తూచ తప్పకుండా పాటిస్తాడు హీ ఆల్వేస్ ఫాలోస్ హిజ్ ఫాదర్స్ అడ్వైస్ ఎగ్జాక్ట్లీ లేదా హీ ఆల్వేస్ స్ట్రిక్ట్లీ ఫాలోస్ హిజ్ ఫాదర్స్ అడ్వైస్ లేదా హీ ఆల్వేస్ ఫాలోస్ హిజ్ ఫాదర్స్ అడ్వైస్ టు ద లెటర్ అతను ఎప్పుడు వాళ్ళ నాన్న ఇచ్చిన సలహాలను తూచా తప్పకుండా పాటిస్తాడు హీ ఆల్వేస్ ఫాలోస్ హిస్ ఫాదర్స్ అడ్వైస్ ఎగ్జాక్ట్లీ లేదా హీ ఆల్వేస్ స్ట్రిక్ట్లీ ఫాలోస్ హిస్ ఫాదర్స్ అడ్వైస్ లేదా హీ ఆల్వేస్ ఫాలోస్ హిస్ ఫాదర్స్ అడ్వైస్ టు ద లెటర్ ఆమె వాళ్ళ పిల్లల్ని చీటికి మాటికి కొడుతూనే ఉంటుంది ी कीस बीटिंग हर चिल्रन फर्व्री लिटिल थिंग पिछल की कोई हर चिल्र फर्व्री लिटिल थिंग आम वाल आय तो माट माटी पोटलाथर्स फ्रीक्वे షీ కీప్స్ క్వారలింగ్ విత్ హర్ హస్బెండ్ అగైన్ అండ్ అగైన్ ఆమె వాళ్ళ ఆయనతో మాటి మాటికి పోట్లాడుతూనే ఉంటుంది షీ కీప్స్ క్వారలింగ్ విత్ హర్ హస్బెండ్ ఫ్రీక్వెంట్లీ లేదా షీ కీప్స్ క్వారలింగ్ విత్ హర్ హస్బెండ్ అగైన్ అండ్ అగైన్ నువ్వు ఇంటి దగ్గర ఉంటావో ఉండవో అనుకున్నా ఐ వాంటెడ్ వెదర్ యూ వుడ్ బీ ఎట్ హోమ్ ఆర్ నాట్ నువ్వు ఇంటి దగ్గర ఉంటావో ఉండవో అనుకున్నా ఐ వాండర్డ్ వెదర్ యూ వుడ్ బీ ఎట్ హోమ్ ఆర్ నాట్ నువ్వు నన్ను ఎలా భావిస్తున్నావో నాకు తెలియదు నేను మాత్రం నిన్ను నా చెల్లెలిలా భావిస్తున్నాను ఐ డోంట్ నో హౌ యూ వుడ్ ట్రీట్ మీ బట్ ఐ లుక్ ఆన్ యూ యాజ్ మై సిస్టర్ లేదా ఐ డోంట్ నో హౌ యూ ఫీల్ అబౌట్ మీ బట్ ఐ సీ యూ యాజ్ మై సిస్టర్ లేదా ఐ డోంట్ నో సీ యు బట్ ఐ సీ యూ యాజ్ మై సిస్టర్ నువ్వు నన్ను ఎలా భావిస్తున్నావో తెలియదు నేను మాత్రం నిన్ను నా చెల్లిలా భావిస్తాను ఐ డోంట్ నో హౌ యూ వుడ్ ట్రీట్ మీ బట్ ఐ లుక్ అపాన్ యూ యాజ్ మై సిస్టర్ లేదా ఐ డోంట్ నో హౌ యూ ఫీల్ అబౌట్ మీ బట్ ఐ సీ యూ యాజ్ మై సిస్టర్ లేదా ఐ డోంట్ నో హౌ యు బట్ ఐ సీ సిజ్ మై సిస్టర్ అతను తన బదిలీ ఉత్తర్వులను రద్దు చేసుకోవడానికి Shaya Nadu. He is trying to. He is trying his best to get his transfer orders cancelled. He is trying his best to get his transfer orders cancelled.